నమస్తే, నేను సిరి. ram charan గారి గేమ్ చేంజర్ సినిమా ఆశించినంత, అంటే ఫ్యాన్స్ ఆశించినంత స్థాయిలో ఆడకపోయేసరికి అయితే ఇప్పుడు ram charan గారికి అయితే వరుస పెట్టి సినిమాలు తీస్తున్నారు అని చెప్పేసి అయితే ఒక వార్త అయితే సోషల్ మీడియాలో చర్చనీయాంశం అవుతుంది. దానికి తగ్గట్టుగానే ఇప్పుడైతే ఆర్సీ అంటే ram charan గారు నెక్స్ట్ వచ్చే సినిమా బుచ్చిబాబు గారితో, ఆ నెక్స్ట్ వచ్చే సినిమా సుకుమార్ గారితో లైనప్ అయ్యి ఉన్నాయని చెప్పేసి ఒక వార్త ఉంది. దాంతోపాటు హిందీ దర్శకుడు కూడా లైన్లో ఉన్నారని చెప్పేసి కూడా మనకు ఒక వార్త వస్తుంది. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఇంతకీ ఆ దర్శకుడు ఎవరు అనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ram charan గారు ట్రిపుల్ ఆర్ తర్వాత సోలో హీరోగా వచ్చిన గేమ్ చేంజర్ అంటే ఆ సంక్రాంతికి వచ్చినా కూడా ఈ అనుకోని
ఘటనల వల్ల. అవును
ఆ స్థాయికి సక్సెస్ని చూడలేకపోయింది. కాకపోతే వరుస పెట్టి సినిమాలు అయితే చేస్తున్నారు ram charan గారు.
అవును అవును
దానికి ఏంటంటే బుచ్చిబాబు గారితోనే ఒక సినిమా ఉంది, సుకుమార్ గారితో ఒక సినిమా ఉంది, ఆ తర్వాత ఒక హిందీ డైరెక్టర్తోనే ఒక సినిమా చేస్తున్నారు అని చెప్పేసి కూడా ఒక వార్త అయితే చర్చనీయాంశమైంది. నిజంగానే చేస్తున్నారా, బాలీవుడ్కి వెళ్తున్నారా, లేకపోతే ఏంటి ఈ వా ఈ వార్తలు ఏదంటే ఏమి అంటే కల్పిత వార్తలు అంటారా, ఏంటంటారు అసలు?
కల్పిత వార్తలేం కాదు, కాకపోతే ఒక దర్శకుడు అదే పనిగా రెండు మూడు సార్లు కలవడం వల్ల ఓహో ఓకే ఈయన నెక్స్ట్ మూవీ ఉండబోతుంది అనే ఊహాగానాలు అయితే వినిపిస్తున్నాయి. అంటే మీరు అన్నట్టు ఆల్మోస్ట్ ఆల్ ట్రిపుల్ ఆర్కి ముందు ఏదో సినిమా వచ్చింది, దాని తర్వాత ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత సోలోగా వచ్చిన సినిమా ఇదే. ట్రిపుల్ ఆర్ ఒక స్థాయికి తీసుకెళ్ళిపోయిందండి. ఆస్కారు తర్వాత దాన్ని ఏమంటారు గ్లోబల్ స్టార్గా అవతరించిన నేపథ్యంలో అసలు ram charan అంటే ఆయన పెర్ఫార్మెన్స్ కానీ ఇప్పుడు మీరు చూడండి, ఆల్మోస్ట్ ఆల్ ఎవడు సినిమా నుంచి కూడా ఆయన డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ఎంచుకోవడం.
గ్లోబల్ స్టార్ అయిపోయింది.
ఎవడు ఒక రకం ఉంటుంది, రంగస్థలం ఒకటి ఒక రకం ఉంటుంది, ధృవ ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది, ఇప్పుడు ట్రిపుల్ ఆర్ ఒకలా ఉంటుంది, ఇప్పుడు గేమ్ చేంజర్ కూడా డ్యూయల్ క్యారెక్టర్, పెద్దవాడి క్యారెక్టర్ కొంచెం మాట తడబడ్డం నత్తి చాలా బాగా చేశాడు. అంటే అట్లా డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ఎంచుకుంటున్న హీరోకి గేమ్ చేంజర్ అనేది almost all three years time తీసుకోవడము, తర్వాత మీరు అన్నట్టు ఆశించినంత సక్సెస్ అవ్వకపోవడము, అంటే దాంట్లో చాలా రీజన్స్ ఉన్నాయిలేండి. సంక్రాంతి బరిలో మిగతా పోటీగా ఉండడం, తర్వాత పని కట్టుకొని దీన్ని ఫ్లాప్ చేసేలాగా ఒక టీం పనిచేయడం, ఇట్లా అవన్నీ కూడా మనం చూసాం వార్తల్లో కూడా. ఇలాంటి సందర్భంలో ఇప్పుడు నెక్స్ట్ కొట్టేది ఖచ్చితంగా జాగ్రత్త కొట్టాలనే ఉద్దేశంలో బుచ్చిబాబుతో బుచ్చిబాబు సానా అనుకుంటాం, దర్శకుడు మన సుకుమార్ గారి శిష్యుడే. ఒక విలేజ్ నేపథ్యం మరలా ఒక రంగస్థలం కా టైప్లో కాకపోయినా ఒక ఏదో లవ్ స్టోరీయో లేదా విలేజ్ బ్యాక్డ్రాప్లో అనుకుంటున్నారు. అయితే దానికి ఆల్రెడీ ఏఆర్ రెహమాన్ లాంటి మ్యూజిక్ డైరెక్టరు, తర్వాత సుకుమార్ రైటింగ్స్లోనే కొంత ప్రొడ్యూస్ చేయాలని, తర్వాత జాన్వీ కపూర్ని హీరోయిన్గా పెట్ట అన్నీ అవి అయితే శరవేగంగా శరవేగంగా అవి దాన్ని ఏమంటే వర్క్ షాపులు ఇవన్నీ నిర్వహిస్తున్నారు. అది షూట్ స్టార్ట్ అయిపోతుంది. ఇకపోతే నెక్స్ట్ ఇది పదహారవది, అది పదిహేడవది సుకుమార్ గారితోనే చేయాలని కూడా ఒక కాన్సెప్ట్లో ఉన్నారు.
సుకుమార్ గారితో
సో ఇట్లాంటి సందర్భంలో ఎలా ఏంటి, సుకుమార్ గారు సినిమా చేస్తారా చేయరా? సుకుమార్ గారు కూడా ఇంకా పుష్ప టూ ఫ్లేవర్ ఏదైతే ఉందో దాని నుంచి ఇంకా పూర్తి స్థాయిలో బయటికి రాలేదు ఇంకా. ఎందుకంటే ఆ అబ్బాయి ఒకరికి ఆ తొక్కిసలాట జరిగిన అబ్బాయి ఇంకా కోలుకోలేకపోవడము, ఇష్యూస్ రావడం, బట్ సక్సెస్ పరంగా కలెక్షన్స్ పరంగా too much happy, very glad కదా. సో ఇప్పుడు సుకుమార్ గారు ఏంటి, ఆయన కూడా ప్రతిదీ చెక్కుతాడు, ఆయన చెక్కుతాడు కాబట్టి ఆయనది డిలే అవుతుంది. నెక్స్ట్ ఏంటి, నెక్స్ట్ మూవీ ఒక బాలీవుడ్ డైరెక్టర్ కన్సల్ట్ చేశారని రెండు మూడు సిట్టింగ్లో కూర్చున్నారని టాక్ వచ్చింది. అదెవరు, లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఒక హిట్ మూవీ అయింది, కిల్ అనే ఒక సినిమా. అంటే ఏ ఎక్స్పెక్టేషన్స్ లేకుండా వచ్చిన మూవీ, ఒక ట్రైన్లో ఒక నైట్ టైం జరిగిన ఇన్సిడెంట్ అంతా కూడా చాలా బాగా తీసిన సమ్ భట్ ఏదో నిఖిల్ నగేష్ భట్ భట్ డైరెక్ట్ భట్ అనే గుర్తుంది.
నిఖిల్ నగిల్
సో ఆ డైరెక్టర్ ఈయన రెండు మూడు సార్లు కలవడం జరిగిందంట. ఈవెన్ ఈయన పర్సనల్గా ముంబై ఒకడికి వెళ్ళినప్పుడు కూడా ఈయన రూమ్కి వచ్చి కలిసి డిస్కస్ చేశారు. బట్ మేబీ స్టోరీ డిస్కషన్స్ అయి ఉండొచ్చు, లేదంటే ఆ సినిమా కోసం డిస్కషన్స్ అయి ఉండొచ్చు అనే థాట్ కూడా ఉంది. తప్పులేదు, ఎందుకంటే ఎప్పుడైతే ram charan మొన్న అన్స్టాపుల్కి వచ్చినప్పుడు కూడా చాలా గ్యాప్ తీసుకున్నాము అనే మాట్లాడినట్టుగా అనిపించింది. ఆ gap at least yearly once, రెండేళ్ళకి మూడు సినిమాలు, ఇయర్లీ వన్స్తో పాటు సంవత్సరాలకు ఒక సినిమా కాక రెండేళ్ళకు మూడు సినిమాలని లైన్లో పెట్టాలని, అలా పెట్టడం వల్ల ఏమైతే ఇండస్ట్రీ పచ్చగా ఉంటుంది. ఎంత రెమ్యునరేషన్ తీసుకున్నాము, ఇన్ని కలెక్షన్స్ వచ్చే ఇవి కాదు అందరికీ తిండి పెట్టారు. నాలుగు ప్రాజెక్టులు రన్నింగ్లో ఉంటే ఆటోమేటిక్గా అందరికీ పనికి ఆహార పథకం కింద పని దొరుకుతుంది, ఫుడ్ దొరుకుతుంది, టర్న్ ఓవర్ అవుతుంది, అందరూ హ్యాపీగా ఉంటారు.
అందరూ హ్యాపీగా ఉంటారు.
జయాపజయాలు పక్కన పెట్టండి. సో ఇక్కడ ఆ పరంగా ముందుకు తీసుకెళ్లాలని డిసైడ్ అయ్యారంట. సో ram charan లాగా మిగతా యంగ్ హీరోలు కూడా అలా ఆలోచించితే ఆలోచించగలిగితే చాలా బాగుంటుంది కూడా. సో ప్రస్తుతం అలాగే ఉన్నారు కదా ప్రతి ఒక్కరు. ఇప్పుడు కల్కి ఎప్పుడో అయిపోయింది, ప్రభాస్ గారు నెక్స్ట్ మూవీ రాజా సాబ్ కోసం వెయిటింగ్. ఇక మహేష్ బాబు గారు అంటే నెక్స్ట్ రాజమౌళి గారి సినిమా అంటారు, అది ఇరవై ఆరో ఇరవై ఏడో తెలియదు అంటున్నారు.
ఫైవ్ ఇయర్స్ అది
ఈలోగా గుంటూరు కారం తర్వాత కుర్చీని మడతపెట్టి ఎప్పుడైతే అన్నాడో మహా మహేష్ బాబు గారు, మడతపెట్టి ఇంట్లో కూర్చున్నట్టుగా ఉంటుంది పరిస్థితి. మళ్ళీ ఇప్పుడు ఇరవై ఆరో ఇరవై ఏడో రాజమౌళి గారి సినిమా. సో ఇకపోతే బన్నీ గారు బన్నీ గారు కూడా ఈ పుష్ప అలాగని పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేయలేకపోతున్నాడు ఆ ఇష్యూస్ వల్ల. సూపర్ అసలు రీసెంట్ గా మేక్ ఓవర్ కూడా అయ్యారు, చాలా స్మార్ట్ గా తయారయ్యాడు. ఆయన నెక్స్ట్ మూవీ కూడా ఇంకా వరుసగా ఉన్నాయి, త్రివిక్రమ్ గారి మూవీ అవి ఇవి, ఏది క్లారిటీ రాలేదు.
ఇంకా చెప్పలేదు అంటే బయటికి అయితే చెప్పలేదు కానీ
సో ఇట్లా పెద్ద పెద్ద హీరోలు, సూపర్ స్టార్లు, యంగ్ జనరేషన్. ఇకపోతే ఎన్టీఆర్ గారిది ఎన్టీఆర్ గారిది హిందీ సినిమా ఏదో ఉంది, వార్ టూ హృతిక్ రోషన్ గారితో ఉంది. అంటే ఇలాగా వన్ బై వన్ డిలే అయిపోతుంది కొద్దీ అసలు ఇండస్ట్రీకి ఎంత ఇబ్బంది అవుతుంది అంటే, మిగతా వాళ్ళు చిన్న చిత్తగా చేసుకున్న వాళ్ళు ప్రాజెక్టులు నడుస్తుంటాయి. ఇప్పుడు ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయిపోయిన టెక్నీషియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని ఈ పెద్ద పెద్ద హీరోలు క్యాప్చర్ చేస్తారు. చిన్న చిన్న సినిమాలు తీసే వాళ్ళు పెద్ద టెక్నీషియన్లు తీసుకోరు. పెద్ద టెక్నీషియన్స్ ఎలా బతుకుతారు? చిన్న టెక్నీషియన్స్ కూడా ఒక పెద్ద హీరోతో నడిస్తే ఒక దగ్గర దగ్గర వెయ్యి పదిహేను మంది మంది బతుకుతారు కదా. సో అట్లాగా డిలే చేయకుండా సినిమాల మీద సినిమా పెట్టే కాన్సెప్ట్లో వీళ్ళు కూడా స్టోరీలు వింటున్నారు. ఇప్పుడు అన్నీ నచ్చుతాయని లేదు కదా, అన్ని ప్రాజెక్టులు పట్టాలు ఎక్కుతాయని లేదు. సో అలాగా ఆర్సీ సిక్స్ ఫిఫ్టీన్ అయ్యింది game changer, sixteen Buchibabu Sana, seventeen Sukumar గారు.
Sukumar
బుచ్చిబాబు సానాది అయితే అవుతుంది, ఎందుకంటే ఆయన చాలా కసిగా ఉన్నాడు. ఎందుకంటే ram charan కోసం ఆయన ఆగిపోయాడు. ఆయన ఇంకే ప్రాజెక్టు చేయడానికి ఇంకా రెండు మూడు కథలు పెట్టుకున్నా ram charan గారు, ఏఆర్ రెహమాన్ గారు ఆ రెండు కాంబినేషన్ కావాలని గట్టిగా ఫిక్స్ అయ్యాడట ఆయన. సో అది కూడా ఒక ఉత్తరాంధ్ర విజయనగరం జిల్లా బ్యాక్ డ్రాప్ లో రామభద్రపురం విలేజ్ కి ఆ విలేజ్ బ్యాక్ డ్రాప్ లో తీసే ఒక కాన్సెప్ట్ గా అనుకున్నారు.
మల్లయోధుడి కాన్సెప్ట్ అని చెప్పి
మల్లయోధులు అంటున్నారు, బట్ మేబీ ఒక రైతు కుటుంబం అలా కూడా అయ్యుండొచ్చు. సో అది బ్యాక్ డ్రాప్ లో సేమ్ అక్కడికి వెళ్ళి విజిట్ చేసి వచ్చారు. అదే టైప్ లో ఆర్ఎఫ్సిలోనో అన్నపూర్ణలోనో సెట్ చేయడానికి కూడా ప్లాన్ చేస్తున్నారు. సో అది ఓకే. సెవెంటీన్ సుకుమార్ గారు అంటే మళ్ళీ క్వశ్చన్ మార్క్, లైక్ రాజమౌళి గారు లాగే ఈయన కూడా ఒక జక్కన్న చెక్కుతూనే ఉంటాడు. సో ఎయిటీన్ ఇప్పుడు ఈయన ఒకవేళ అది చిన్న బ్రేక్ వస్తే సెవెంటీన్ ఎయిటీన్ అవ్వచ్చు, ఎయిటీన్ సెవెంటీన్ అవ్వచ్చు. సో బాలీవుడ్ వాళ్ళు కూడా ఎప్పుడైతే ట్రిపుల్ ఆర్తో గ్లోబల్ ఇమేజ్ వచ్చిందో, తర్వాత అంతకుముందు తుఫాన్ లాంటి మూవీస్ కూడా చేశారు ప్రియాంక చోప్రా వాటికి, అదే మన ఇది అమితాబ్ గారి రీమేక్ మూవీ యుగంధర్ అనుకుంటా. సో అట్లాంటి సినిమాల మీద ఒక ram charan లుక్ బాడీ ఉంది కాబట్టి ఆయన కథకి బాగుంటాడని చెప్పి సంప్రదించినట్టుగా టాక్ వస్తుంది. మేబీ ఏది జరిగినా మంచికే కదా. ఎక్కడప్పుడు ఒకవేళ బాలీవుడ్లో షూట్ చేసినా ఇవాళ రేపు pan India cinema, Indian cinema అంటున్నారు కాబట్టి ఏది జరిగినా బాగానే ఉంటుందని ఒక అభిప్రాయం.
Indian cinema. Right right thank you so much sir.
Thanks అమ్మా.